Guys, welcome back to Annapurna Kitchen. ఈరోజు మనం సూపర్ క్విక్ Bread Upma ఎలా తయారు చేయాలో చూద్దాం. సో ముందుగా ఒక ప్యాన్లో 1 tablespoon of butter తీసుకుందాం. సో అది హీట్ అవ్వగానే దాంట్లో జీలకర్ర, కరివేపాకు వేసి ఫ్రై చేసుకుందాం. సో అందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసి అవి పింకిష్గా అయ్యే వరకు ఫ్రై చేయాలి. సో ఫ్రై అయిన తర్వాత క్యాప్సికమ్, గ్రీన్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. అండ్ అవి ఉడకగానే Tomato, పసుపు వేసుకుని మంచిగా కలుపుకోవాలి. అవి అన్నీ ఉడికిన తర్వాత ఇప్పుడు అందులో మనం కొంచెం Salt కూడా వేసుకుందాం. సో Tomato మంచిగా ఉడికిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న Bread స్లైసెస్ కూడా అందులో వేసుకొని మంచిగా బ్రెడ్కి మసాలా పట్టే వరకు కలుపుకోండి. 5 నిమిషాల తర్వాత కారం, మ్యాగీ మసాలా లేదంటే మీకు నచ్చిన మసాలా వేసుకొని మంచిగా ఒక 2 minutes చిన్న ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఫైనల్గా ఫ్రెష్ Coriander గార్నిష్ చేయండి. అండ్ Lemon జ్యూస్ కొంచెం స్క్వీజ్ కూడా చేసుకోవచ్చు, అది optional. So delicious bread upma ready, quick and easy and tasty కూడా. So try this at home and like, comment and share చేయండి. And please subscribe to my channel. So next రెసిపీలో కలుద్దాం. Thank you.